హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఇంట్లోనే బ్రెడ్ తోటి అయితే పిజ్జా రెడీ చేద్దామని అయితే ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. చూసేయండి ఎట్లా వస్తుందో అనేది చూద్దాం. ఒకసారి అయితే మా అమ్మాయి చేసింది, బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, నేను ప్యాన్ పెట్టి కాస్త నెయ్యి వేసి వాటిపైన అయితే బ్రెడ్ను కొంచెం ఫ్రైలా చేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం లైట్గా అట్లా వేడి చేసేయాలి, బాగుంటుంది. ఇదైతే స్వీట్ కార్న్ అండి. ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకున్నా నేను. అవి కొన్ని అయితే తీసుకున్న వాటితో వాటిని ఉడికించిన. ఈ బ్రెడ్ ముక్కలకైతే సాస్ రాసేసిన. ఇప్పుడు వాటిపైన ఇవి ఏంటి స్వీట్ కార్న్ వేసుకుంటా ఫ్రెండ్స్. వేస్తున్నా చూడండి ఎట్లా వస్తుంది అనేది అయితే చూడాలి తిన్నాక. మీకు ఎట్లా అనిపిస్తుంది వీడియో అనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకైతే అది మంచిగానే ఉంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి ట్రై చేసిన కాబట్టి ఇప్పుడు బాగా వచ్చింది. మళ్ళీ చేద్దామని అయితే ట్రై చేస్తున్నాం, కానీ పర్ఫెక్ట్ వస్తుంది అని అయితే నమ్ముతున్నా నేను. చీజ్ అండి, అయ్యో చూసేయండి. ఇప్పుడైతే బ్రెడ్ ముక్కల పైన ఇదేంటి స్వీట్ కార్న్ వేసి మళ్ళీ చీజ్ కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. అంతే సింపుల్. వీటిని అయితే మనం మళ్ళీ ప్యాన్ పైన వేడి చేసుకోవడమే అంతే. చీజ్ కొంచెం కరిగినట్టు అయ్యగానే అవి తీసేసుకొని సాస్ వేసుకొని తినేయడమే ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా చేసుకొని క్షణంలో తినేయడం ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. చేసుకొని తినాలని అబ్బా అనేది అయితే ఏమో ప్రాసెస్ బాగా ఉంది అనేది అయితే ఏముండదు, తొందరగా అయిపోయింది. ఇక చూసేయండి, అయిపోయింది. ఎంత బాగుందో కదా. వీడియో ఎట్లా ఉందనేది అయితే కామెంట్.